నమస్తే, welcome to Journalist Page. మిత్రులారా, ఈ రోజుల్లో కూల్ డ్రింక్స్ అనేవి సర్వసాధారణం అయిపోయింది. జస్ట్ ఒక 10 రూపాయలు, 20 రూపాయలు, 50 రూపాయలు, పైసలు కనీసం 5 రూపాయలన్నా సరే, 5 రూపాయలకు కూడా కూల్ డ్రింక్స్ అందుబాటులోకి వచ్చిన పరిస్థితులు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా ఈ కూల్ డ్రింక్స్ ఒకప్పుడు ఏదో ఫంక్షన్ సమయంలో, లేకపోతే ఎండ బాగా ఉన్న సమయంలో మనం ఇలాంటి కూల్ డ్రింక్స్ తాగేటోళ్ళం. కానీ ఈ మధ్యకాలంలో అసలు సమయం లేదు, సందర్భం లేదు, వాన లేదు, ఎండ లేదు, ఎప్పుడు పడితే అప్పుడు కూల్ డ్రింక్స్ తాగుతున్నారు. ముఖ్యంగా ఎట్లా అంటే చిన్న పిల్లలకు కూడా అందుబాటులోకి వచ్చినాయి ఇలాంటి కూల్ డ్రింక్స్. ఇవి చూస్తున్నారు కదా, ఇక్కడ మన దగ్గర ఏమున్నది, ఇగో ఇక్కడ పల్పి ఒకటి, లిమ్కా, ఈ స్ప్రైట్, థమ్స్అప్, ఇది హ్యాపీ ఫిజ్, ఇది ఆరెంజ్, ఇది ఏంటిది అది? ఇది టాటా గ్లూకో అట. దీంతో పాటు మాజా, కోకా కోలా, ఇంకా చాలా ఉన్నాయి. మౌంటైన్ డ్యూ మనకు అందుబాటులో ఉన్న వరకు తెచ్చినాము. అయితే ఈ కూల్ డ్రింక్స్కి, ప్రతి కూల్ డ్రింక్కి ఒక టైం ఉంటుంది. ఎట్లా అంటే తయారు చేసిన డేట్ నుంచి 4 మంత్సా లేదా 6 మంత్సా అనే ఎక్స్పైరీ డేట్ ఉంటుంది. అయితే ఈ ఎక్స్పైరీ, వీళ్ళు ఇచ్చిన ఎక్స్పైరీ డేట్ని కూడా మనం నమ్మడానికి లేదు. ఎందుకంటే ఇప్పుడు ఇవాళ తయారు చేసి 2 నెలల తర్వాత వచ్చే డేట్ని వేస్తారు ఇక్కడ. అంటే మ్యానుఫ్యాక్చరింగ్ డేట్ 2 నెలల తర్వాత వేసినా వేయచ్చు. అదేవిధంగా ఇప్పుడు వీటన్నిటికీ ఒక అనుమతి అంటే పర్మిషన్ అనేది ఉంటుంది. ఐఎస్ఐ లేకపోతే కొన్ని కేంద్ర సంస్థలు, దర్యాప్తు సంస్థలు అంటే వీటికి, ఇలాంటి వాటికి అంటే ఆరోగ్యానికి సంబంధించిన ఈ ఆహార పానీయాలకు సంబంధించిన సంస్థలు అనుమతిస్తాయి అన్నమాట. ప్రతిదానికి అనుమతిస్తే ఇంతవరకే చెల్లుతుంది. దీంట్లో ఈ గ్లూకోజ్ ఇలాంటివి, మినరల్స్, అదేవిధంగా ఈ షుగరు, ఈ ప్రోటీన్, సోడియము, ఇవి ఏవేవి కలుపుతారు, ఎంత స్థాయిలో కలుపుతారు అని ప్రతి దానికి ఓ లెక్క ఉంటుంది, పర్సంటేజ్ ఉంటుంది. వీటన్నిటికీ పర్మిషన్ అవసరం. ఇది ఇంత స్థాయిలో ఉండాలి, ఇది ఇంత స్థాయిలో ఉండాలని ప్రతి దానికి పర్మిషన్ ఉంటుంది. ఇట్లా బార్ కోడ్ ఉంటుంది. ఇట్లా బార్ కోడ్ ఉన్న కూల్ డ్రింక్స్ మాత్రమే తాగాలి మిత్రులారా. ఇక మీరు అన్నిటికీ ఉంటాయి దాదాపు ఇప్పుడు ఈ కూల్ డ్రింక్స్ అన్నిటికీ బార్ కోడ్ ఉంటుంది అనమాట. ఈ బార్ కోడ్ ఉన్న వాటిని మాత్రమే తీసుకోవాలి. అయితే అసలు విషయం ఏంటంటే, ఒకప్పుడు ఒక 10 ఏళ్ళు, పోనీ ఒక 20 ఏళ్ళు, 30 ఏళ్ళ క్రితం ఈ కూల్ డ్రింక్స్ అనేటివి మన దేశంలో ఉన్నాయా? లేవు. మరి అంతకుముందు మనుషులు మనం బతకలేదా? తినలేదా? తాగలేదా? ఆరోగ్యంగా ఉండలేదా? ఈ అడ్డమైన కూల్ డ్రింక్స్ వచ్చిన కాంచే ప్రతి ఒక్కరికి చిన్న, ఇప్పుడు అప్పుడు పుట్టిన పిల్లగానికి కూడా రోగాలు వస్తాయి. తల్లి తాగితే పిల్లగానికి వస్తాయి, ఖచ్చితంగా వస్తుంది, ఆ రోగం వస్తుంది. మరి వీటి నుంచి మనం రక్షణ పొందాలి. సరే, రక్షణ పొందిన తర్వాత కానీ అసలు ఈ మన దేశంలోకి ఎట్లా వస్తున్నాయి ఇవి అన్నీ అంటే ఏం లేదు, బాగా అలవాటు చేసిర్రు. మొదట్లో కోకాకోలా, మొదట్లో కోకాకోలా, లిమ్కా, ఇగో థమ్స్అప్, ఇక ఈ మధ్య ఈ స్ప్రైటు, ఫిజ్జు, ఇక ఆరెంజ్ అట, ఇక పల్పి అట. ఈ మధ్య ఈ పల్పిని కూడా బ్యాన్ చేసినట్టు మనం కొన్ని వార్తలు విన్నాం. మరి అది ఎంతవరకు నిజం అనేది తెలియదు, కానీ ఇది అందుబాటులో అయితే ఉంది. ఇది దీని రేటు ఈ క్వాంటిటీని బట్టి రేటు పెడుతున్నాయి. ముఖ్యంగా చెప్పాలంటే ఈ కూల్ డ్రింక్స్ ఏవి మన ఆరోగ్యానికి మంచిది కాదు, ఏవి కూడా మంచిది కాదు. అయితే మంచిది కానప్పుడు మరి భారత ప్రభుత్వం ఎట్లా అనుమతిస్తుంది వీటికి అనే ఒక డౌట్ రావచ్చు మీ అందరికి. ఎట్లా అనుమతిస్తుంది అంటే, మంచిది కాదంటే ఎమ్మటే ఎఫెక్ట్ చూపదు ఇది. ఏంటి నెల, 2 నెలలకో, 3 నెలలకో, సంవత్సరానికో ఇట్లా ఎఫెక్ట్ చూడదు. ఏదో ఒక్కసారి తాగితే ఏడాదికో, 6 నెలలకో, నెలకోసారి తాగితే ఏం కాదు. డైలీ తాగినాం అనుకో, నెల రోజుకోసారి, 2 రోజులకు నాడు, 3 రోజులకు నాడు డైలీ తాగినాం అనుకో, అట్లా 10 ఏళ్ళు, 20 ఏళ్ళు, 20 ఏళ్ళు తాగినాం అనుకో, కథం. మనం దేనికి పని చేయము, ఇక పని చేయము, మనిషి లెక్కనే ఉంటాం. కానీ ఒంట్లో సత్తు ఉండదు. నరాలు గుంజుతుంటాయి, బొక్కలు నొత్తాంటాయి, ఈ కళ్ళు తిరుగుతుంటాయి. ఎందుకంటే ఇట్లా ఉంటుంది దీని కథ. ఈ డైలీ ఒక 10 ఏళ్ళు, 20 ఏళ్ళు తాగిర్రు అనుకో, కథం. ఈ మధ్య కాలంలో మనం ఒక వార్త కూడా చూస్తున్నాం. అదేంటంటే ఈ కూల్ డ్రింక్స్ తాగడం వల్లనే సంతాన సమస్యలు ఉత్పన్నమవుతున్నాయని మనం ఒక ప్రచారం, ఒక మీడియాలో కొన్ని కథనాలు చూస్తున్నాం. ఈ మధ్యకాలంలో ఈ హైదరాబాద్ శివారు ప్రాంతంలో ఉన్న చిల్పూరు బాలాజీ టెంపుల్లో ఒక పండగ సందర్భంలో ఏదో ప్రసాదం ఇస్తే ఆ పిల్లలు పుడతారన్న ఒక కారణంతో దాదాపు 10 లక్షల మంది ఆ టెంపుల్ పోవడం జరిగింది. 10 లక్షల మంది ఏంది, ఓన్లీ హైదరాబాద్లో, హైదరాబాద్ చుట్టుపక్కల ప్రాంతంలో 10 లక్షల మంది సంతాన సమస్యలతో ఇబ్బంది పడుతున్నారంటే not a joke. అలాంటిది మన రాష్ట్ర వ్యాప్తంగా ఎంతమంది ఉండాలి, మన దేశంలో ఎంతమంది ఉండాలి అంటే దీనికి అన్నిటికీ కారణం ఏంది? సంతానోత్పత్తికి కూడా, సంతానోత్పత్తి కలగకుండా కూడా ఇలాంటి కూల్ డ్రింక్స్ కారణమవుతున్నాయని ఈ మధ్య కాలంలో కొన్ని సర్వేలు చెబుతున్నాయి మిత్రులారా. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ కూల్ డ్రింక్స్ అనేవి మనము తాగొద్దు. ఏదో సల్లా లేకపోతే మన ప్రకృతి సిద్ధంగా వచ్చిన వాటిని జ్యూస్ని తాగడం మంచి పద్ధతి. ఇంకో విధంగా ఇప్పుడు ఆరెంజ్ ఉంది, ఆరెంజ్ సంత్రాలు తీసుకొని జ్యూస్ తాగితే మస్తు మంచిది. ఆ సంత్రాలు కూడా అవి ఎట్లా పండిస్తారు అనేది దేశవాళీ అయితేనే ఏం కాదు, విదేశాల నుంచి ముఖ్యంగా చైనా నుంచి ఇంపోర్ట్ చేసుకున్న వాటిని అసలు వాటిని నమ్మొద్దు. ఏదైనా సరే కానీ జ్యూస్ తాగితే, నేరుగా వచ్చిన జ్యూస్ తాగడం, ఫ్రూట్స్ తినడం అనేది చాలా మంచిది. కానీ ఇలాంటి అడ్డమైన కూల్ డ్రింక్స్ ఈ తాగుతా మాత్రం అస్సలు మంచిది కాదు మిత్రులారా. మనం ఏదో చూసి చూడనట్టు మనం ప్రతిదానికి స్పందిస్తాం. యూట్యూబ్లో వచ్చినాయి, ఆ టీవీలో వచ్చిన వార్తలకు ఇలాంటి కూల్ డ్రింక్స్ తాగితే మంచిది కాదని, అబ్బా అప్పటి వరకు అనిపిస్తుంది మంచిది కాదు, ఇది తాగొద్దని అప్పటి వరకు అనిపిస్తుంది. కానీ మనం ఏం చేస్తాం, మళ్ళీ తెల్లారైపోతాం, చుట్టపూట రాగానే ఓ లీటర్, లీటర్న్నర, 2 లీటర్ల థమ్స్అప్ బాటిల్ పట్టుకొస్తాం, లేకపోతే స్ప్రైట్ పట్టుకొస్తాం. వాళ్ళ ఎంపిక ఉంటుంది. కొందరికి అయితే ఫిజ్దే, కొందరికి అయితే ఆరెంజ్ పట్టుకురా నాకు ఆరెంజ్, కొందరికి మజా, నాకు మజా కావాలంటారు. ఓ ఇట్లా ఉంటుంది. ఎందుకే కొంపలు ముంచే మజాలు, ఎందుకే ఈ అడవైన మజాలు, ఈ కాక ఈ అంత తాగుడు, ఈ అంత అడవైన ఎందుకు ఇది? ఈ తాగే 40 ఏళ్ళకే, అసలు 20 ఏళ్ళకే షుగర్లు వస్తాయి. పుట్టిన పోరగాడు గుండెపోటుతో చస్తాడు, ఇప్పుడు పుట్టిన పోరగాడు కూడా గుండెపోటు వస్తాడు.
30 ఏళ్ళకి, 20 ఏళ్ళకి షుగర్లు వస్తాయా? 20 ఏళ్ళు, 30 ఏళ్ళకు బీపీలు వస్తాయా? వెనకటి ఇవన్నీ రోగాలు ఉండాలి, 20 ఏళ్ళ కింద ఇవన్నీ ఉండాలి. ఇవన్నీ మనకి ఇప్పుడు రోజు రోజుకు హాస్పిటల్స్ పెరుగుతున్నాయి. హాస్పిటల్స్ పెరుగుతున్న కారణం ఏంది? ఇప్పుడు ప్రతి చిన్న చిన్న టౌన్లో కూడా వందలాది హాస్పిటల్స్ ఉన్నాయి. వందలాది హాస్పిటల్స్ ఎందుకు ఉన్నాయి? కారణం ఏందని ఎప్పుడన్నా ఆలోచించిల్లా? రోగాలు 20 ఏళ్ల కింద ఇన్ని రోగాలు ఉన్నాయా మనకు? ఎందుకు ఇవన్నీ ఎందుకు వస్తున్నాయి అంటే, మనకు ప్రకృతి సిద్ధంగా ఏర్పడని ఆహార పదార్థాల కంటే కృత్రిమంగా తయారు చేసిన ఇలాంటి పదార్థాల వల్ల, పదార్థాలను సేవించడం వల్ల, తినడం వల్ల మనకి ఇన్ని ఆరోగ్య సమస్యలు తలెత్తుతున్నాయి. ఇప్పటికైనా మనం మేల్కొని మన భవిష్యత్తు తరాలకు మంచి జీవితాన్ని అందించాలంటే ఇలాంటి వాటిని మనం మానేయడమే కాకుండా మన పిల్లల్ని కూడా ముట్టుకోనివ్వకూడదు. ఈ రోజుల్లో ప్రతి ఒక్కరికి ఫ్యాషన్ అయిపోయింది కూల్ డ్రింక్స్ తాగడం, పాన్ డబ్బాల కాడికి పోవడం, లేదా బేకరీలో పోవడం, ఏదో అడ్డమైన ఎగ్ పప్పులు, బజ్జీలు తినడం, కూల్ డ్రింక్స్ తాగడం ప్రతి ఒక్కరికి ఫ్యాషన్ అయిపోయింది. కానీ వాటి వల్ల ఎన్ని అనారోగ్య సమస్యలు వస్తున్నాయి అనేది చాలా సర్వేలు చెప్తున్నాయి. ఇప్పటికైనా మించిపోయింది లేదు మిత్రులారా. ఏదో మనం టీవీలలో, పేపర్లో చూసి అబ్బా అని అప్పటి వరకే అని మా స్పందించి అప్పటి వరకు అయ్యో అని మర్చిపోకుండా మనం ప్రాక్టికల్గా మనం కూడా కొన్ని చర్యలు తీసుకొని వీటన్నిటికీ దూరంగా ఉండాలనేది మా ఛానల్ యొక్క ఉద్దేశం.